Hi, this is Priya. Welcome to TADA media news. పది గుంటల భూమి అమ్మితే ఒక ఎకరం ఏడు గుంటల భూమిని బైండ్ల సుదర్శన్ పేరు పైన చేయించుకున్నాడు అని కాచేపూర్ గ్రామానికి చెందిన బొమ్మల నితీష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన బొమ్మల నితీష్ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఐదులో మా నానమ్మ బొమ్మల లక్ష్మి పేరు పైన ఒక ఎకరం ఏడు గుంటల భూమి ఉండేది అని, మా యొక్క అవసరానికి మా గ్రామానికి చెందిన బైండ్ల సుదర్శన్కు పది గుంటల భూమి మాత్రమే మా నానమ్మ మా నాన్న కలిసి అమ్మడం జరిగింది అని, కానీ బైండ్ల సుదర్శన్ నానమ్మ లక్ష్మి మా నాన్న ఎల్లయ్యకు తెలియకుండా మొత్తం భూమిని అతని పేరు పైన చేయించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. పది గుంటల భూమిని యాభై వేల రూపాయలకి తీసుకున్నాడని అన్నారు. మా అక్క పెండ్లికి అవసరం అంటే అతని దగ్గర రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఎనభై వేల రూపాయలు అప్పుగా తీసుకోవడం జరిగింది. అట్టి డబ్బులు కూడా చెరువు, బెల్లం, వడ్లు అమ్మి ఇవ్వడం జరిగిందని తెలిపారు. మా నానమ్మ మా నాన్న పేరు పైన పెద్దమల్లారెడ్డి గ్రామీణ బ్యాంక్లో లక్ష రూపాయలు క్రాప్ లోన్ తీసుకున్నాడని, బస్వాపూర్ సొసైటీ బ్యాంక్లో లక్ష రూపాయల లోను తీసుకుని ఆ డబ్బులు కూడా అప్పు కింద అతనే అమ్ముకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మేము బైండ్ల సుదర్శన్కు అమ్మింది మాత్రం పది గుంటల భూమి మాత్రమే. ఎట్టి విషయం గ్రామస్తులందరికీ తెలిసి అని అన్నారు. ఇక ఇప్పుడు కావాలి అని నాకు అందరూ తెలుసు, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చెప్పుకో చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు అని అధికారులు మాకు న్యాయం చేయాలి అని కోరారు.
అవును తీశాను అని కూడా చెప్పిండు. అటెట్లా తీస్తారు, నా పేరు మీద మీకెట్ ఇచ్చారంటే మీ వాళ్ళ సంతకాలు పెట్టి తీశాము, నాకు అప్పు ఉన్నారు కదా అని చెప్పిండు. మేము ఎనభై వేలు తీసుకుంటే ఇప్పుడు సుమారు మా అప్పు మొత్తము అన్ని బ్యాంకులలో నాలుగు లక్షల ఆరు లక్షల నలభై మూడు వేల చిల్లర క్రాప్ లోన్ తీసిండు. అది మేము అడిగితే చేసిస్తా, కొత్త మేనేజర్ వచ్చిండు, పాత మేనేజర్ ఉంటే సహకరిస్తుండే, నేను మేనేజర్తో మాట్లాడి చేపిస్తా అని చెప్పిండు. నేను మధ్యలో మధ్యలో రెండు మూడు సార్లు అడిగాను, అడిగితే చేపిస్తా చేపిస్తా అన్నాడు. మొన్న రీసెంట్గా ఈ ఈ గొడవ నేను ఇది తెలియకముందు తెలిసినాక అడిగితే చేపిస్తా అని చెప్పిండు. చెప్పినాక లాస్ట్ సారి పోయి అడిగి మరి ఏం చేపిస్తారా లేదా ఇది మన ఒక లోన్లు అని అడిగితే నాకెందుకు అడుగుతున్నావు, అప్పుడు నాకు అప్పు అప్పున్నావు కాబట్టి నేను తీసుకున్న బ్యాంకుల నుంచి తీసుకొని నేను అప్పు మాఫీ నా దాంట్లో మాఫీ చేసుకున్నా అని చెప్పిండు. నా దగ్గర మా నా మా అక్క పెళ్ళికి ఎనభై వేలు రెండు వేల పద్నాలుగులో ఎనభై వేల రూపాయలు తీసుకున్నాము. ఎనభై వేలు తీసుకుంటే అలాగే ఆయన దగ్గర ట్రాక్టర్ ఉండే, ఆ ట్రాక్టరు మా పొలం దున్నిన దానికి ఆ కిరాయిలు ఈ కిరాయిలు మేము ఆల్రెడీ పే ఆయనకు పైసలు కట్టేసినాము. కట్టేసినాక కూడా ఆయనకు అప్పు ఉందని మేము కట్టేసిన పైసలు కాకుండా కూడా చెరుకు కొట్టినప్పుడు కూడా చెరుకు ఆయన పేరు మీదనే పెట్టినాము. బెల్లం వండినప్పుడు కూడా బెల్లం పైసలు కూడా ఆయన ఆయన అకౌంట్లకి ఆయన అకౌంట్లకే ఇచ్చేసినాము. అయినా మేము మళ్ళీ కట్టాల్సి కట్టేది ఉంది, మేము ఇంకా అప్పే ఉన్నాం అనుకుంటా మా వాళ్ళని చూసి తెలియని వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికించి ఈ క్రాప్ లోన్లు అన్నీ కాజేశాడు.
ఆ రోజు కూడా ల్యాండ్ అమ్మిన రోజు కూడా మా ఊరికి సంబంధించిన కాచాపూర్కి సంబంధించిన కొందరు పెద్దలు వచ్చిర్రు. వచ్చి గొలుసు బట్టి పది గుంటల జాగా గొలుసు పట్టిర్రు. అక్కడికే పది గుంటల జాగా అని చెప్పేసి అక్కడనే అయిపోయింది. పది గుంటలకు అని చెప్పేసి ఇంటికి వచ్చేసినాక అదే నలభై నలభై ఎనిమిది వేల చిల్లర నలభై నాలుగు వేల చిల్లర పది గుంటలకు నలభై నాలుగు వేల చిల్లర వచ్చింది. సో దానికి మళ్ళీ అవసరానికి అమ్ముకున్నారని ఆ పెద్ద మనుషులు చెప్తే యాభై వేల రూపాయలు ఇచ్చిండు ఎక్స్ట్రా. ఆ నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి యాభై వేల రూపాయలు ఇచ్చిండు. ఆ యాభై వేలకు ఆయన మా వాళ్ళని తెలియని వాళ్ళని చూసి కాగితాలు రాపించుకొని సంతకాలు పెట్టించుకొని ఒక లక్ష ముప్పై ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి ఇచ్చినట్టు రాపించుకుండు. ఆ కాగితాలలో మా వాళ్ళ సంతకాలు పెట్టించుకుండు. దీ దీనికి మన ఎంఆర్ఓ సార్ దగ్గర కూడా కంప్లైంట్ కోసం పోయాను, అక్కడ కూడా ఇచ్చాను. మన ఎస్పీ మేడం దగ్గర కూడా పోయాను. మా ఊరికి సంబంధించిన పెద్దవాళ్ళు ఆ రోజు గొలుసు పట్టిన పెద్ద మనుషులను కూడా అడిగాను. ఐదు ఇష్పుల జాగానే అమ్మిర్రు, అంటే పది గుంటల జాగానే అమ్మిర్రు, మేమే గొలుసు పట్టినామని కూడా చెప్పిండు. వాళ్ళు కూడా పది గుంటలే అని ఆమె చెప్పారు. కానీ ఈయన రాసుకుంది మాత్రం ఒక ఎకరా ఏడు గుంటల జాగా మొత్తం అమ్మినట్టు, గంపగుత్త అమ్మినట్టు కాగితాలు రాసుకొని యాభై వేలు ఇచ్చి మొన్న రీసెంట్గా మాట్లాడిన రోజు ఒకసారేమో చెక్ ఇచ్చినా అని అంటుండు, ఒకసారేమో డబ్బులు ఇచ్చినా అంటుండు, ఒకసారేమో అకౌంట్లోకి వేసినా అని చెప్పిండు. దానికి నేను ఈ స్టేట్మెంట్ మొత్తము ఈ స్టేట్మెంట్ మొత్తం చెక్ చేసిన, వాళ్ళ అబ్బాయి ముందటనే చెక్ చేసిన నేను. వాళ్ళ పది మంది ఉన్నారు, పది మంది ఉన్నప్పుడు పది మంది ముందట ఈ వాళ్ళ అబ్బాయి ముందటనే చెక్ చేస్తే బ్యాంక్ ట్రాన్స్ఫర్ లేదు, చెక్ ఇచ్చినా అని అన్నాడు. చెక్ ఇస్తే నేను ఒకవేళ డ్రా చేసుకుంటే నీ అకౌంట్లో స్టేట్మెంట్లో దొరుకుతుంది కదా, స్టేట్మెంట్ తీసుకురమ్మని కూడా చెప్పాను, లేకుంటే చెక్ తీసుకురమ్మని చెప్పాను. ఒకసారి ఏమో అమౌంట్ ఇచ్చిన అంటుండు. అప్పటిదప్పుడే మూడు మాటలు మాట్లాడి మమ్మలను ఇబ్బంది పెట్టడానికి వాస్తవానికి ఆ నాలుగు వందల నలభై ఐదు సర్వే నంబర్లు పది గుంటల జాగా అమ్మింది వాస్తవమే, కానీ ఆయన ఒక ఎకరా ఏడు గుంటలు చేసుకున్నాడు. దానికోసము అడిగితే ఏం చేసుకుంటావో చేసుకోపో, నా దగ్గర రిజిస్ట్రేషన్ అయింది ఉంది ఆల్రెడీ, నాకు ఆల్రెడీ డాక్యుమెంట్స్ కూడా వచ్చినాయి, ఏం చేసుకుంటావో చేసుకోపో అనుకుంటా నన్ను బెదిరించడం కూడా జరిగింది. దానికి నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసుకున్నా నాకు అనవసరం, నా దగ్గర ప్యూ ప్యూర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ ఉన్నాయని మా అక్కడ అందరి ముందట చెప్పడం జరిగింది. మా అక్క పెళ్ళికి మేము అప్పు తెచ్చుకున్న ఎనభై వేలు మేము కట్ట మేము మొత్తం పూర్తిగా కట్టినాక అప్పుడు మా పట్ట పాస్బుక్లు మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చినాకనే మాకు తెలిసింది ఈ యొక్క మాకు ల్యాండ్ తక్కువ వచ్చిందని. దానికి మాకు మా అప్పు తీరినాక పట్టా పాస్బుక్లు మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చినాక మాకు ఇట్లనే రైతు బంధు పైసలు కానీ పోతే అక్కడ మీకు క్రాప్ లోన్ ఉందని అంటే ఎక్కడ అని వాళ్ళ ఇంటి దగ్గరకు పోతే వాళ్ళ ఇంటి దగ్గర కూడా అడిగినా చెప్పిండు బ్యాంక్ మేనేజర్తో మాట్లాడతా అని. మాట్లాడతానాక నేను ఒకసారి ఇట్లనే వెళ్ళి ఆడ మీ సేవలో ఆన్లైన్లో ల్యాండ్ చెక్ చేసుకుందామని వన్ బి ఫామ్ తీసిన తీస్తే ఆ ఒక ఎకర ఏడు గుంటల జాగా మొత్తమే లేకుండా అయిపోయింది. మొత్తం అది మొత్తం చెక్ చేస్తే ఈసీ ఇట్లా తీస్తే ఆయన పేరు మీద బైండ్ల సుదర్శన్ అనే వ్యక్తి మీద ల్యాండ్ చూపిస్తుంది ఒక ఎకర ఏడు గుంటలు. మేము వాస్తవానికి అమ్మింది పది గుంటల జాగా అమ్మితే మా నాన్నమ్మని తెలియని దాన్ని చూసి ఒక ఎకర ఏడు గుంటలు చేసుకొని నా దగ్గర ప్యూర్ ఎవిడెన్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అని చెప్పి మమ్మల్ని ఏం చెప్తారో చెప్పుపో, ఎవరికి చేసుకో ఎవరితో ఏం చేసుకుంటావో చేసుకోపో అంటూ మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. చేసి అధికారులు నాకు న్యాయం చేయాలని నా యొక్క మనవి.